విజయనగరం భోగాపురం సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం నా అదృష్టం అని చెప్పి జిఎంఆర్ గారు చెప్పడం మీ అందరికీ విదితం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ముప్పై ఆరు నెలల్లో ఇది నా జిల్లాలో ఉన్న ఎయిర్పోర్ట్ నేను ముప్పై ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తానంటే అందులో భాగంగానే జరుగుతున్న కార్యక్రమాలు తప్పించి ఆ రోజు మేము ఎయిర్పోర్ట్కి సంబంధించిన మొత్తం బౌండరీస్ అన్నీ కూడా మేము పూర్తి చేయడం జరిగింది. ల్యాండ్ ఫిల్లింగ్, సాయిల్ ఫిల్లింగ్ అంతా కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించిన వాటర్ ఎలా సోర్స్ వస్తుందో వాటర్కి సంబంధించింది పనులు చేయడం జరిగింది. దానికి సంబంధించిన కరెంట్ ఎలాగ వస్తుందంటే దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. దాన్ని పర్యవేక్షించడానికి వైవి సుబ్బారెడ్డి గారు కానీ, మేము కానీ, మంత్రులు కానీ, జిల్లా చైర్మన్ గారు కానీ, ఎమ్మెల్యేలు, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరం కూడా పర్యవేక్షణకి వెళ్ళి ఆ రోజే చూపించాం. ఆవేళ మేము ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించిన నిధులు ఖర్చు పెట్టామని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. ఎందుకంటే మా మీద కేసులు కట్టారు పోలీస్ స్టేషన్ వారు, మాకు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి మమ్మల్ని అందరూ కూడా అరెస్ట్ చేస్తారు. అడిగాం మేము, ఏ ఏ దేనికోసం మీరు అరెస్ట్ చేస్తామన్నా. గతంలో మరి తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు వాళ్ళు అక్కడ ఆ బ్రిడ్జి మీద కూర్చొని నిల్చొని మాట్లాడారు కదా, మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు? లేదు ఏ అధికారం లేని మరి ఆ పార్టీ అధ్యక్షుడు సోదరుడు దాన్ని ప్రారంభోత్సవం చేశారు కదా, దాని మీద ఏమైనా కేసులు కట్టారా, లేకపోతే దాని మీద అధికారుల మీద ఏమైనా కేసులు కట్టారని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ దోచుకుంటున్నారు, తింటున్నారంటే తెలుసు జనాలందరికీ కూడా, జిల్లాలో కానివ్వండి, రెండు జిల్లాల్లో కూడా, శ్రీకాకుళం జిల్లాలో కూడా, విజయనగరం జిల్లాలో కూడా తెలుసు ఎవరెవరు దోచుకున్నారు, ఎవరెవరు తిన్నారు, ఎలా జరిగింది, ఏ కార్యక్రమం జరిగాయి అనేది తప్పకుండా ప్రజలు ఇవాళ మీకు అధికారం ఇవ్వచ్చు, శాసనసభ్యులుగా మీరు గెలవచ్చు, కానీ వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు వక్రీకరించి మాట్లాడద్దు అని చెప్పి తెలియజేస్తాను. ప్రజలకు తెలియాలి ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అభివృద్ధి చేయలేదు అనే దాని మీద మనం తెలియాలంటే ఊరికనే మనం ఏదో పత్రికల మూలకంగానో ఎలక్ట్రానిక్ మీడియా మీడియంగానో కొంచెం మనం మాటలు వచ్చు, తెలివిగా మాట్లాడగలుగుతామని చెప్పేసి అని కాకుండా గ్రామాల్లోకి రండి.
ఒక్క నిమిషం లైన్లో ఉంది.
గ్రామాల్లోకి వస్తే మనం తప్పకుండా చర్చ విధంగా మీరు ఉన్న నూట పది నూట ఇరవై పంచాయతీలు ఏదైతే చీపురుపల్లి నియోజకవర్గంలో లేదు పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏ గ్రామం వచ్చినా మనం రమ్మంటే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అభివృద్ధి గురించి కానీ సంక్షేమ కార్యక్రమాల గురించి ఇవాళ ఉపాధి హామీ పథకం N R G S forty percent state government ఇవ్వాలి, అది చేసుకోలేని పరిస్థితి ఉంది ఇవాళ స్టేట్ గవర్నమెంట్. ఇవాళ ఉపాధి హామీ పథకం సంబంధించి బిల్లులు ఇవ్వాల్సింది ఉంది లేబర్కి, ఇంతవరకు లేబర్కి డబ్బులు రాలేదు.
నలభై ఎనిమిది డెబ్బై ఒకటి.
వాటికి సంబంధించి ఇవాళ ప్రజలందరూ కూడా కటకటలు ఆడుతున్నారు, పండగ ఎలా చేసుకోవాలి, ఏటి ఇబ్బంది. ఈ పరిపాలన అంతా పోలీసులతోనే పరిపాలన చేస్తున్నారు తప్పించి ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా మీరు పరిపాలన చేయట్లేదని మీ అందరికీ తెలియజేస్తాం.